క్రీస్తునందు మనకున్నటువంటి ఆశీర్వాదాల విషయంలో మనము ధ్యానం చేస్తున్నాం. ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయము 6వ వచనం. ఈ మర్మమేదనగా అన్యజనులు సువార్త వలన క్రీస్తు యేసునందు యూదులతో పాటు సమాన వారసులను ఒక శరీరమందలి సాటి అవయవములను వాగ్దానములో పాలివారై ఉన్నారని అనునదియే. అంటే ఇక్కడ ఒక మర్మము చెప్తున్నాడు పౌలు గారు. ఏంటి ఆ మర్మము, ఏంటి ఆ రహస్యం అంటే, అన్యజనులైన వారు ఏమైనారట? దేవుని సువార్త వలన క్రీస్తు యేసునందు యూదులతో సమాన వారసులయ్యారంట. హల్లెలూయా. అంటే ఒక మాటలో మీకు అర్థం కాదు, నేను చెప్తాను. ఇద్దరు భార్యాభర్తలకు ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఆ ముగ్గురితో పాటు ఇంకొక ముగ్గురిని తీసుకొచ్చుకున్నారు. ఇప్పుడు వాళ్ళకి ఏమి ఇచ్చాడో సేమ్ వీళ్ళకి కూడా అదే ఇవ్వాలి. సమానతత్వం ఉండాలి అక్కడ. కన్న బిడ్డలకైతే ఒకలాగా, కన్న బిడ్డలు కాని వారికి మరొకలాగా చూస్తే అక్కడ వ్యత్యాసం ఏర్పడుతుంది. అవునా కాదా? మొన్న చనిపోయిన ప్రవీణ్ పగడాల గారు, ఆయనకి ఇద్దరు కుమార్తెలు అయితే మరొక ఇద్దరిని సాకాడు. వారితో పాటు ఇంకా 10 మంది సాకారు. మొత్తానికి 12 మందిని సాకారు. కానీ ఏ రోజు కూడా వాళ్ళు అంటారు, ఏ రోజు కూడా మమ్మల్ని వ్యత్యాసంగా చూడలేదు, వాళ్ళ పిల్లలు ఎంత చూసుకున్నాడో మమ్మల్ని కూడా అంతే చూసుకున్నారని వాళ్ళు సాక్ష్యం ఇస్తూ వచ్చారు. హల్లెలూయా. అంటే ఇప్పుడు సొంత పిల్లలు అనగా దేవుని పిల్లలు ఎవరు అని అంటే యూదులు లేక ఇశ్రాయేలు. గుర్తుపెట్టుకోండి, దేవుని యొక్క సొంత పిల్లలు ఎవరు? ఇశ్రాయేలు లేక యూదులు. అయితే ఇప్పుడు వారు సున్నతి చేసుకుంటేనే దేవుని పిల్లలు అవుతారు. అయితే ఇప్పుడు అన్యజనులైన వారు ఇప్పుడు దేవుని పిల్లలు ఎలా అవుతున్నారు అని అంటే, క్రీస్తు యేసునందు వారు దేవుని పిల్లలు అవుతూ అదే సమయంలో ఏ ఇశ్రాయేలునైతే దేవుడు తన స్వాస్థ్యమని పిలుస్తున్నాడో వారితో సమానపరుస్తూ ఉన్నాడు క్రీస్తు యేసునందు. ఎంత గొప్ప భాగ్యం! ఏ ఏ విషయంలో సమానపరుస్తున్నాడంటే వారి యొక్క విశ్వాస జీవితంలో సంఘ సభ్యులుగా పరిశుద్ధాత్మని వాగ్దానం చేత అటు అన్యజనులకును ఇటు యూదులకును కూడా సమాన వారసత్వాన్ని దేవుడు క్రీస్తునందు ఏర్పాటు చేశాడు. హల్లెలూయా. అందుకే ఈ భారతదేశంలో చాలామంది తెలియక అంటారు, యేసు ప్రభు అమెరికాలో దేవుడు అంటారు. వాస్తవంగా అమెరికాలో దేవుడు కాదు ఆయన. ఎవరికి దేవుడు ఆయన? యూదులకు దేవుడు ఆయన, ఇశ్రాయేలు దేవుడు ఆయన. ఇశ్రాయేలు దేవుడైన దేవుడు అందరికీ దేవుడుగా క్రీస్తు యేసుగా ఈ లోకానికి వచ్చాడు ఆయన. ఇశ్రాయేలుకు అంత జ్ఞానం ఉంది తెలుసా? ప్రపంచాలన్నీ వెళ్ళినా సరే ఇశ్రాయేలు మీద ఎవరికి జయం రానే రాదు. హల్లెలూయా. కారణం ఏంటంటే దేవుడు వారికి అంత జ్ఞానం ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు. కానీ యేసుక్రీస్తు దేవుడని అంగీకరించలేదు వారు. అందుకోసమే అన్యజనులమైన మనకు యేసుక్రీస్తు దేవుడని తెలియగలిగింది. అందుకని ఇప్పుడు మనల్ని ఏం చేస్తున్నాడు? ఓ యూదులారా, మీరు నా పిల్లలని, నేను మీ దేవుడని మీరు అతిశయిస్తున్నారేమో. ఇదిగో అన్యజనులను కూడా క్రీస్తు యేసు సువార్త ద్వారా మీతో సమాన వారసులుగా నేను చేసుకున్నానని దేవుడు మాట్లాడే సమయం రాబోతుంది.
ప్రభు యొక్క రెండవ రాకడలో ఈడు యూదుడు, ఈడు అన్యుడు, ఈడు ఆ కులము, ఈడి మతము అని చెప్పేసి ఏది ఉండదు దేవుని దగ్గర. అందరినీ కూడా ఆయన వారికి సమాన వారసులుగా దేవుడు చేస్తూ ఉన్నాడు. భారతదేశంలో ఈ సమానతత్వము నాశనం అయిపోయింది. జెండా ఒకటే కానీ మనస్తత్వాలు వేరుగా ఉన్నాయి. దేశం ఒకటే కానీ మతాలు వేరుగా ఉన్నాయి. అన్ని మతాలకు సామరస్యంగా ఉండవలసినటువంటి భారతదేశము ఇప్పుడు ఒకే మతానికి ఉండాలన్నట్టుగా తయారైపోయి క్రైస్తవుల పైన లేదా ముస్లిమ్స్ పైన దాడులు జరుగుతున్నాయి. కారణం ఏంటో తెలుసా? సమానతత్వాన్ని ఈ మతము ఒప్పుకోవట్లేదు. కానీ సమానతత్వము క్రీస్తు యేసునందు పరలోక సంబంధమైనటువంటి సమాన వారసత్వము దేవుడు మనందరికీ ఇచ్చాడు. ఒకవేళ యూదుడు యేసు ప్రభు నమ్ముకున్నాడా? మనం అన్యజనులుగా ప్రభు నమ్ముకున్నామా? ఆయనకు మనకు ఇద్దరికి సమాన వారసత్వమే అంటాడు దేవుడు. కాబట్టి కడుపున పుట్టిన వారికి వారసత్వమే కాదు, కడుపున పుట్టని వారికి కూడా వారసత్వం ఇచ్చాడంటే ఇంత మంచి దేవుడికి ఎవరున్నారు చెప్పండి? ఎవరూ లేరు. అందుకోసమే కులానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వకూడదు, మతానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వకూడదు. మనం ఒకవేళ ఇస్తున్నామని అంటే దేవుని దగ్గర ఉన్న సమానతత్వాన్ని మనం పోగొట్టుకున్న వారమవుతాం. మనిషిని మనిషిగా చూడడం మనం నేర్చుకోవాలి. రోమపత్రిక 8వ అధ్యాయము 17వ వచనంలో ఈ మాట రాయబడింది. మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన యెడల క్రీస్తు తోడి వారసులమంట. హల్లెలూయా. మనం పిల్లలమైతే దేవునికి వారసులమంట. ఒకవేళ మనం వారసులమైతే క్రీస్తుతో కూడా మహిమ పొందుట కొరకై, క్రీస్తుతో కూడా పరలోకం ఉండుట కొరకై శ్రమ పడితే మనం క్రీస్తు తోడి వారసులము. కాబట్టి శ్రమ అనేది ఉంటుంది, అయినా సరే క్రీస్తుతో పాటు మనం సమాన వారసులం. క్రీస్తు శ్రమపడ్డాడు, క్రీస్తు బాధపడ్డాడు, గాయపరచబడ్డాడు, అవమానపరచబడ్డాడు, తృణీకరించబడ్డాడు. అయినను సరేగాక క్రీస్తు పరలోక రాజ్యంలో ఉంటాడు కాబట్టి ఆయన తోటి వారసులం. ఎందుకంటే క్రీస్తునందు మనము యూదులతో కూడా సమాన వారసత్వాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి క్రీస్తు లేకుండా మనకు శిక్ష ఉంటుంది. క్రీస్తు లేకపోతే పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు మనకు లేవు. క్రీస్తు లేకపోతే దేవుని కీర్తి కలిగినట్లు మనం ఏర్పాటు చేయబడలేదు. క్రీస్తు లేకపోతే దేవుడు సృష్టించిన చేతి పని మనం కానే కాదు. అలాగే క్రీస్తు లేకపోతే మనం దేవునికి సమీపస్థులం కాలేం. క్రీస్తు లేకపోతే దేవుని ఆత్మచేత మనం ముద్రించబడిన వారము కాదు. క్రీస్తు లేకపోతే యూదులతో కూడా సమాన వారసులము కాలేము. చివరికి క్రీస్తు తోటి వారసులు కూడా కాలేము. కాబట్టి ఈ లోకంలో క్రీస్తునందు జీవిస్తూ ఈ లోకంలో ప్రభు కొరకు జీవిద్దాం. దేవుడు అలాంటి కృప మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్.